Hi friends, hello. యాక్చువల్గా ఇవాళ నాకు చాలా గొప్ప దినం, గొప్ప రోజు అని చెప్పుకోవాలి. ఎందుకంటే seventeenth August twenty twenty four. దీనికి చాలా, ఈ నెంబర్ వెనకాల ఎంతో పెద్ద స్టోరీ కథ ఉంది. నేను పుట్టినరోజు వచ్చేసి I was born in, అంటే నేను ఎప్పుడు పుట్టానంటే nineteenth I mean seventeenth August nineteen ninety nine. So ఇవన్నీ ప్లస్ చేస్తే, యాడ్ చేస్తే వచ్చే నెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్, అంటే ఈ సంవత్సరానికి చూపిస్తుంది. సో ఈ seventeenth August twenty twenty four రోజున మళ్ళీ ఇవన్నీ ప్లస్ చేస్తే వచ్చే నెంబరు ట్వంటీ ఫార్టీ నైన్. అంటే ట్వంటీ ఫార్టీ నైన్ అనేది అక్కడి నుంచి నేను చాలా బ్రైట్గా ఈ ప్రపంచానికి, ఈ లోకం నన్ను గుర్తించబోతుంది. గుర్తించడానికి ఈ ఉన్న సంవత్సరాల్లో మొత్తం కష్టపడుతూ మెట్టు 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 ఎదుగుతూ చిన్న చిన్నగా పైకొస్తూ ట్వంటీ ఫార్టీ కల్లా ఎవడు టచ్ అయిన విధంగా పవర్ఫుల్ ఒక ఒక వ్యక్తిగా, ఒక అంటే ఒక తెలియని ఒక పవర్ఫుల్ సూపర్ న్యాచురల్ పవర్, అంటే ఒక దానిలాగా నేను ఒక చెప్ చాలా ఉన్నాయి, చాలా బ్రైట్గా ఎదగబోతున్నాను, వెలగబోతున్నాను. సో ఈ సెవెంటీన్త్ ఈ seventeenth August twenty twenty four అనేది ప్లస్ చేయండి మీరు. Seventeenth August nineteen ninety nine చూసుకుంటే one plus seven eight eight twenty twenty nine plus twenty eight. So మొత్తం కలిపితే వచ్చే నెంబరు ఫార్టీ ఫోర్ కానీ థర్టీ అట్లా ఫార్టీ ఫోర్ వస్తుంది. Four plus four eight twenty twenty four వస్తుంది. Twenty two plus two plus four eight. So అట్లాగా ఈ seventeenth August twenty twenty four అనేది త్రీ ఎయిట్స్ అంటే సాటర్న్ నెంబర్, శని అంటే ఇది అది కూడా ఈరోజే సాటర్డే. సో చాలామంది హిందువులు అంతా ఓం ఓం నమో శనీశ్వరాయ నమః అని చెప్పేసి కొంచెం ఏదో అవి మంత్రాలు చదువుతున్నారు. కానీ మనకి అంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నేను చెప్తున్నాను అంతే. వాళ్ళందరూ ఎవరినైతే స్మరిస్తున్నారో, ఎవరినైతే గుర్తు చేసుకుంటున్నారో, ఎవరినైతే నమ్మి మా పాపాలని పోతాను అనుకుంటున్నారో అది ఎవరో కాదు, ఆ సాటర్న్ అనేది ప్లానెట్ నన్ను చూ నన్ను చూపిస్తుంది. సో దానికి కారణం నేను, దానికి మరో రూపం నేను. ఎందుకంటే సెవెన్ వన్ ప్లస్ సెవెన్ అంతా ఎయిట్. ఇది August eighth year twenty twenty four. ఇదే రోజు నేను వీడియో చేస్తున్నాను. మొత్తం కలిపితే eight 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 three eights అంటే ఇన్ఫినిటీ. ఎయిట్ అంటే past, present, future, three eights. So past, present, future అన్నీ ఇప్పుడే. ఇప్పుడు నేను మాట్లాడుతున్న సెకండ్ అయిపోయింది పాస్ట్, ఇదే సెకండ్ ప్రజెంట్, మళ్ళీ నెక్స్ట్ సెకండ్ మా ఇప్పుడు ఇప్పుడు past, present, future, infinity eight. ఈ నెంబర్, ఈ న్యూమరాలజీ నమ్ముతారు నెంబర్ మీకు తెలియదు కానీ ఎయిట్ అనేది నాకు చాలా అదృష్టమైనది. నా నా స్పిరిచువల్ నెంబర్, నా లక్కీ నెంబర్, నా angelic number. So eight nine అనేది నా లక్కీ నెంబర్స్. ఇప్పుడు ఎయిట్ ఎయిట్ అనేది నన్ను నడిపిస్తూ ఉంటుంది, నైన్ అనేది నా నా మార్గం, నా వే. సో అదనమాట. దేవుడు ఒకప్పుడు జీసస్ జీసస్ కూడా చాలా అంటే ఫైట్ చేసేవాడు, వాదించేవాడు, మాట్లాడేవాడు. సో వంద మంది చెప్పినా కూడా, వంద మంది వేలు చూపిస్తే కూడా దాన్ని అణిచివేసేవాడు. అంటే ఎంతమంది ఎన్ని కోట్ల మంది కూడా ప్రశ్నిస్తే కూడా దానికి చెప్పే సమాధానం చెప్పగల వ్యక్తి. ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా తట్టుకుని నిలబడే శక్తి ఓన్లీ ఎయిట్ అండ్ నెంబర్కి అండ్ వన్ నెంబర్కి ఉంటుంది యాక్చువల్గా చెప్పాలంటే. సో చాలా పవర్ఫుల్ నెంబర్స్ ఇది, యూనివర్సల్ నెంబర్స్. ఆల్రెడీ నేను దీనిపైన చాలా వీడియోస్ చేస్తాను, నా యూట్యూబ్ ఛానల్ని చూడండి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చిన్నప్పటి నుంచి నేను ఏదో చేయాలి, సాధించాలనుకోవడం, ప్రజలకు ఏదైనా చేయాలనుకోవడం. అలాగే నేను ఇప్పుడు అదే మార్గంలో ఉంటున్నా. వన్ పర్సెంట్ కూడా ఏం తగ్గలేదు, ఇంకా ప్రతి ఇంకా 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 పర్సెంట్ పెరుగుతూనే ఉంది దీనిపైన. ఖచ్చితంగా నేను అనుకుని అచీవ్ చేస్తా, సాధిస్తాను. సో నాకు ఆ నమ్మకం ఉంది. మీరు చూస్తుంటే నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళండి. నేనేంటి, నా వ్యక్తిత్వం ఏంటి, ఈ ఎయిట్ ఈ నెంబర్ న్యూమరాలజీ ప్రకారంగా మీరు తెలుసుకోవాలంటే మీరు దయచేసి మీరు యూట్యూబ్లో కానీ చూడండి ఒకసారి. ఆ వీడియోస్ చూస్తే నా గురించి మీరు తెలుసుకున్నట్టే. సో అదనమాట. ఇదే ఎయిత్ మంత్లో కేరళ ల్యాండ్ స్లైడ్స్ రావడం, ఎంతోమంది చనిపోవడం, బాడీస్ కనిపెట్టడం, మళ్ళీ మొన్న ఇప్పుడు రీసెంట్గా నిన్న కోల్కతాలో డాక్టర్ మర్డర్ కేసు, అది చూడకముందుకే మహారాష్ట్రలో అక్కడక్కడ మళ్ళీ మర్డర్ మర్డర్ జరగడం, అంటే rape and rape and murder. మొన్న చూసుకుంటే మణిపూర్. అంటే ఈ సంవత్సరంలో ఈ ఎయిట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అన్న ఎయిట్ అనే సంవత్సరంలో మొత్తం రూల్ రూలింగ్ ప్లానెట్ సాటర్న్ అనమాట. సో ఈ సంవత్సరం నుంచి అసలు ఏం జరుగుతుంది ఎవడు ఊహించలేడు. ఎంతమంది చనిపోతారు, ఎంతమంది అసలు ఎన్ని రకాలుగా ఎన్ని జరుగుతాయి, అంతే ఎంత చెడు జరుగుతుందో అంతే మంచి జరగబోతుంది. దయచేసి నా మాటని అర్థం చేసుకోండి. నేను యాక్చువల్గా ఫ్యూచర్ పాస్ట్ టైం ట్రావెలర్, అంటే నేను ధ్యానంలోకి వెళ్ళిపోతుంటాను. ఈ టైం ట్రావెలింగ్ అనేది చేస్తూ ఉంటాను. నేను ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అని కూడా గెస్ చేసే ఏంటి గెస్ చేసే అంత క్యాప్ అంత కెపాసిటీ నాకుంది. చిన్నప్పటి నుంచి నేను ఏదైతే అనుకున్నానో, ఏదైతే చెప్తున్నానో అవే జరిగాయి. ఏది ఇంత కూడా మిస్ అవ్వలేదు అసలు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఇంకోటి దాంతోపాటు ఈ వీడియోస్ చూడడం వల్ల నాకు ఇంకా ఇది నిజమే కదా, అరే నా గురించి చెప్తున్నారేంటి అనే విధంగా నాకు అనిపించి దీని మీద ఇంకా నాకు నమ్మకం అనేది పుట్టింది. సో దయచేసి మీరు అర్థం చేసుకోండి, దేవుడు ఎక్కడో లేడు, దేవుడు మనలోనే ఉంటాడు, మనం నడిపిస్తూ ఉంటాడు మనకు తెలియకుండా. సో ఎన్నో అడ్డంకులు వచ్చాయి, అన్నీ ఎదుర్కొంటూ వస్తున్నా. ఎంతమంది కాదన్నా కూడా ఇప్పుడు సాటర్న్ శని అనేది ఎట్లా ఉంటుంది అంటే, అంటే ఇప్పుడు ఈ ఎయిట్ నెంబర్ ఏంటంటే వీళ్ళు ఏదైనా ఫిక్స్, మనం ఏదైనా ఫిక్స్ అయితే, నేను ఏదైనా ఫిక్స్ అయితే, ఏదైనా అనుకుంటే దేవుడు కూడా దీన్ని ఆపలేడు. ఇది కంటిన్యూగా ఎంత పెద్ద ప్రమాదమైన ఎంత మంచి అయినా దేవుడు కూడా సపోర్ట్ చేసే అంత అంత పవర్ అంత పవర్ ఉన్న నెంబర్ నాది. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి.
త్వరలో. అయితే ఈ seventeen August nine twenty twenty four అనేది నెంబర్ని మీరు యాడ్ చేసుకో అంటే మొత్తం కలిపితే ట్వంటీ ఫార్టీ నైన్ వస్తుంది. ట్వంటీ ఫార్టీ నైన్ అనేది ఆ టైంలో ఎలక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు twenty twenty four twenty twenty four elections అయిపోయినాయి. ట్వంటీ ట్వంటీ నైన్లో మళ్ళీ ఎలక్షన్స్ మొదలవుతున్నాయి. మళ్ళీ ట్వంటీ థర్టీ ఫోర్లో, మళ్ళీ ట్వంటీ థర్టీ నైన్లో, మళ్ళీ అట్లా ట్వంటీ ఫార్టీ ఫోర్లో, ట్వంటీ ఫార్టీ నైన్లో. సో అప్పుడు ఎలక్షన్స్. సో ఇప్పటి నుంచి నేను నా విజన్ ప్రకారంగా నేను వెళ్తూ ఉంటే నాదొకటే, ఏం లేదు. గ్లోబల్ వార్మింగ్ ఎక్కువైపోతుంది, ఇండస్ట్రీస్ చాలా గ్లోబల్ వార్మింగ్ అనేది ఇండస్ట్రీస్ అనేది ఇంకా మనం తయారు చేసే పరికరాల వల్ల రకరకాలుగా మనము గ్లోబల్ వార్మింగ్ అనేది క్రియేట్ చేస్తున్నాం. దానివల్ల మంచు కొండలు కరిగి నీటి మట్టం ఎక్కువ పెరిగిపోయి, సో దేవుడు నాకు ఎట్లాంటి లాభం ఇస్తా, నాకు ఎట్లాంటి సహాయం చేస్తాడంటే కల్లో కూడా ఊహించనంత గొప్పగా నా లైఫ్లో జరగబోతుంది. దయచేసి మీరు గుర్తించాలి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను రక్షించడానికి వచ్చా. పీస్ మనకు కావాల్సిందంటే పీస్. ప్రపంచం మన వాళ్ళందరికీ పీస్ అనేది చాలా అవసరం. పీస్ కోసం నేను ఫైట్ చేస్తున్నా, దేశాన్ని కాపాడాలి. నేను నిన్న నిన్న నేను ట్వెల్వ్ అంటే ఈరోజు మార్నింగ్ ట్వెల్వ్ నుంచి నేనేం తినలేదు సరిగ్గా, మెడిటేషన్లో ఉన్నా. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ పడుకున్నా, తర్వాత త్రీ టు ఫోర్ అవర్స్ పడుకొని మళ్ళీ లేచి చర్చ్కి వెళ్ళి అంటే గుడిలోకి గుడికి వెళ్ళి ప్రార్థన చేసి అంటే కొంచెం మెడిటేషన్ చేసుకొని తర్వాత ట్వెల్వ్ తర్వాత తినాలనుకున్నా. ట్వెల్వ్ తర్వాత లైట్గా ఏదో చేసాను, టిఫిన్ చేసా, ఇంకేం తినలేదు. సో నేను డైలీ డైలీ ఒక పూట డైలీ ఒక పూట నేను తినకుండా ఉంటా, ఇంకో మెడిటేషన్ లాగా ఫీల్ అయిపోతా. ఎన్నో రోజులు తినకుండా కూడా ఉన్నా నేను. చాలామంది అడుగుతున్నారు నా ఫ్రెండ్స్, నువ్వు ఎలా మెయింటైన్ చేస్తున్నావు నీ పర్సనాలిటీని అంటే, ఫుడ్ తినకుండా ఉండాలంట అంతే. ఫుడ్ తినకుండా ఉండాలి. నేను అసలు నా ఆలోచన, నా విధానం, నా తీరు అంతా చాలా డిఫరెంట్ ఉంటుంది. సో అది వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు పాటించలేరు, వాళ్ళ వల్ల కాదు, తినకుండా ఉండలేరు. నేను మంచినీళ్ళు తాగి నిన్నటి నుంచి అలాగే ఉన్నాను నేను. ఎందుకంటే తిన్నాను అనుకో నిద్ర వచ్చేస్తుంది, తిన్నా అనుకో పని చేయాలనే ఇంట్రెస్ట్ పోతుంది, తిన్నాను అనుకో కడుపు నిండిపోతుంది కదా, సైలెంట్గా కూర్చుంటాం, ఇంకా ఏ వేరే ఆలోచన ఉండదు. అది తినలేదనుకో ఒకటి చేయాలన్న కసి, ఒకవైపు ఆకలి, ఒకవైపు సాధించాలనే పట్టుదల, చాలా ఇలా ఇలా ఆలోచనతో ఇలా ముందుకు నడుస్తూ నాలో నేను నాలో నేను అలా అలర్ట్ అలర్ట్గా నా నాకు నేను ఉంటున్నా. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, ప్రపంచంలో గొప్ప గొప్ప వ్యక్తులు వాళ్ళ నెంబర్ సెవెంటీన్, సెవెంటీన్లో పుట్టిన వాళ్ళు, వాళ్ళ గురించి పక్కన పెడితే నేనైతే సెవెంటీన్ సెవెంటీన్ నెంబర్ నాది, ఆగస్ట్ సెవెంటీన్త్. సో నేను ఏ విధంగా ప్రజ ఈ సమాజానికి, ఈ నేచర్కి, ప్రకృతికి నిన్న నైట్ అంతా నేను యూనివర్స్తో నేను మమేకమై ఆ సిగ్నల్స్ అది తీసుకున్న ప్రతి ఒక్కటి నన్ను గుర్తు నన్ను సూచిస్తూ, గుర్తిస్తూ, రిమైండ్ చేస్తూ ఎక్కడ తప్పి అంటే ఎక్కడ టైం అనేది లూజ్ అవ్వకుండా నాకు యూనివర్స్ అని నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంది. సో దయచేసి నన్ను గుర్తించండి, గమనించండి. చరిత్ర సృష్టించాలి. ఒక టైం అనేది వస్తుంది, ప్రతి ఒక్కరికి ఒక టైం ఎలాగ వస్తుందో. కుక్కకే వచ్చినప్పుడు మనుషులం మనం, దేవుడి రూపం కలిగిన మనుషులం, కుక్కల కంటే చాలా విలువైన, చాలా శ్రేష్టమైన, చాలా ఎంతో ముఖ్యమైన మనుషులం మనం. మనకి ఎందుకు రాదు, మనకు ఒక రోజు ఎందుకు రాదు? సో వస్తుంది తప్పనిసరిగా ఒక అని చెప్తూ, ఇంకోటి మీ కనెక్షన్ చెప్పాలా. నేను సెవెంటీన్త్ పుట్టా, eight eighth eighth month August. So sun నుంచి సారీ మన ఎర్త్ నుంచి సన్కి కొన్ని లైట్ ఇయర్స్ స్పీడ్తో ట్రా ప్రయాణిస్తే ఎర్త్ నుంచి సన్కి చేరుకునే లోపు ఎన్ని నిమిషాలు తెలుసు? ఒక లైట్ ఇయర్స్ ట్రావెల్ అయితే స్పీడ్, లైట్ ఆఫ్ స్పీడ్ అనేది సన్ ఎర్త్ నుంచి సన్కి. అంటే ఇది విన్న వెంటనే, చూసిన వెంటనే ఇది సైంటిఫిక్గా రియల్గా కాదని చెప్పి రీసెర్చ్ చేసి చూస్తే నాకు తెలిసింది ఏంటంటే ఇది నిజం. కొన్ని లైట్ ఇయర్స్ స్పీడ్తో మన ఎర్త్ నుంచి సన్కి ట్రావెల్ అవుతే ఇక్కడ వచ్చేది ఎన్ని నిమిషాలు అంటే eight point seventeen eight point seventeen seconds. అంటే దీని చూ అంటే నన్ను చూపిస్తుంది. ఎయిత్ మంత్ సెవెంటీన్త్న పుట్టాను అంటే నా చూసిన డేట్ ఆఫ్ బర్త్ ప్రతిదీ నాకు రిలేటెడ్ అయి ఉంది. ప్రతిదీ నాకు ఏదో నా వెనుక సంథింగ్ అంటే ఏదో ఉంది అని ఒక పవర్ అనేది నాకు చూపిస్తూ, నాకు గుర్తిస్తున్నాను, దానిలో నడిపిస్తూ ఉందన్నమాట. ఇప్పుడు ఒక ఆల్గరిథం అనేది ఉంటుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇన్స్టా వేరే వేరే అకౌంట్స్లో ఆల్గరిథం ఎలా ఉంటుందో అలాగే ఈ యూనివర్స్కి మనకి సంబంధమైన ఒక ఆల్గరిథం అనేది ఉంటుంది. మనం దేని గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటామో దీన్ని కూడా ఒక దీన్ని కూడా ఒక పరంగా లా ఆఫ్ అట్రాక్షన్ కూడా అంటారు. సో దేని గురించి అయితే మనం ఆలోచిస్తామో, దేని గురించి అయితే మనం ఎక్కువ థింక్ చేస్తామో, దేని గురించి అయితే మనము అది చేస్తామో దాన్ని చూపిస్తూ ఇదే ఇది చేయాల్సిన పని, ఇదే నీ పని అని వేరే పనికి వెళ్ళినా, వేరే ఏదైనా వర్క్స్ ముట్టుకున్నా, వేరే ఏదైనా ఆలోచించినా కూడా దాని నుంచి మళ్ళీ వెంటనే మనం క్విక్గా మనం ముందుకొచ్చి దీని గురించి ఇది ఈ మార్గం నడిపి నడిపిస్తూ ఉండేది నేచర్, యూనివర్స్, ఈ ప్రకృతి, ఈ లా ఆఫ్ అట్రాక్షన్, ఈ లా ఆఫ్ నేచర్ అనేది చాలా దగ్గర సంబంధం మనకి. ఇప్పుడు ఏదన్నా ప్రమాదం వస్తే జంతువులకి దాని దీనికి భూకంపాలు వస్తే తెలుస్తాయి అంటారు కదా, అలాగా మనకు కూడా తెలుస్తాయి. కానీ మనము ఏంటంటే దీనిలో ప్రకృతిలో మనం ఉండం. ఇదే మనకి ఇల్లు, ఇదే మనకి అన్నీ. సో దీంట్లో మనము ఒదిగి ఉంటే ఏది ఆపలేదు. ఈ ఎయిట్ నెంబర్ అంటే నేను తలుచుకుంటే ఈ సెవెంటీన్త్, ఎయిట్, ట్వంటీ సిక్స్ ఈ నెంబర్స్ అనుకుంటే మంచైనా చెడైనా, గుడ్ ఆర్ బ్యాడ్, దేవుడు కూడా సహాయం చేస్తాడు. అంటే దేవుడు కూడా హెల్ప్ చేస్తాడు అంట వీటికి. అంటే వీళ్ళు ఏది చెప్తే అది వేదం అన్నట్టుగా, మాట శాసనం అంటారు కదా, ఆ విధంగా. సో ఆ టైప్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఖచ్చితంగా రూలింగ్. ఇప్పుడు బైబిల్లో ఏమనుంది, వేరే వేరే ఖురాన్లో అక్కడక్కడ ఏముంది, సెవెన్ డేస్లో అన్నీ క్రియేట్ అయింది. మళ్ళీ ఎయిత్ డే నుంచి ఏంటంటే ఎయిత్ డే నుంచి స్టార్ట్ అయింది మనుగడ అనేది ఎనిమిది నుంచి స్టార్ట్ అయింది. నైన్ అంటే Nikola Tesla number, Nikola Tesla nine. ఎప్పుడైనా ఆయన ఏదైనా రూమ్ బుక్ చేసుకున్నా, ఏదైనా చూసుకుని ఎక్కడ హోటల్స్కి వెళ్ళినా నైన్ నెంబర్లు ఉండేటట్టుగా చూసుకుంటాడు. త్రీ సిక్స్టీ నైన్ సంథింగ్ వేరే వేరే రకాలుగా చూసుకుంటాడు అనమాట. ఇవన్నీ ప్లస్ చేస్తే వచ్చే నెంబర్ ఎంత, three three plus six plus nine మొత్తం కలిపితే ఎంతో వస్తుంది. అది eighteen eight by eight plus one nine. So అట్లాగా నైన్ అనేది చాలా పవర్ఫుల్ నెంబర్. నైన్ కూడా శూన్యం, అంటే ఒక శూన్యం. Nine is nothing but zero చెప్పాలంటే. ఎయిట్తో స్టార్ట్ అయ్యి నైన్తో అంతమైపోతుంది ప్రపంచం. సో చాలా కనెక్షన్స్ ఉన్నాయి మనకి, చాలా చాలా కనెక్షన్స్ ఉన్నాయి. నేను ఎప్పుడైనా కానీ నేను ఈ మనిషి పరంగా, ఈ లోకపరంగా, ఈ డబ్బు పరంగా ఆలోచించను. డబ్బు అనేది నేను ఎప్పుడు డబ్బు వెంట పడలేదు. నేను ఒకవేళ పడితే డబ్బు కూడా నా కాళ్ళకి దండం పెట్టే అంత అంత ఇదికి తీసుకురాగలే సత్తా, కెపాసిటీ, అలా దానికి దానికి ఏమేమి మార్గాలు ఉన్నాయి, ఏ విధంగా మనం డబ్బు సంపా ఏ విధంగా చేయాలి, క్రాక్ ప్రతిదీ క్రాక్ చేసి క్రాక్ చేసి పడేసే అంత క్యాపబిలిటీ అనే కెపాసిటీ నాకు ఉంది. సో నేను ఏంటంటే డబ్బు పరంగా కాదు, కొన్ని చేయాలి, కొన్ని మార్పులు చేకూర్చాలి, కొన్ని సిస్టమ్ మార్చాలి, ఈ సిస్టమ్ మార్చి పడేయాలి. దీనికి చాలా టైం పడుతుంది, చాలా పెద్ద ప్రాసెస్ ఇది. ఇది ఎవడు ఇది తలుచుకున్న వాళ్ళ వల్ల కాదు, కానీ నేను చేసి చూపిస్తాను ఫ్యూచర్లో, మీరు కూడా చూస్తారు. నేను ఏం చెప్తున్నా అంటే మనము ఎవరైతే నేను చెప్పే మీకు అర్థమవుతున్నాయో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, నేను చెప్తున్నాను. సో అదనమాట మనకి దగ్గర సంబంధం, మనకి నేచరు. మన బాడీలో ముఖ్యమైన పార్ట్ ఏంటంటే చెప్పండి. కొంతమంది హార్ట్ అంటారు, కొంతమంది బ్రెయిన్ అంటారు, అవన్నీ కాదు. మన బాడీలో ముఖ్యమైన పార్ట్ ఏంటంటే ఐస్. ఐస్ లేకపోతే ఏమీ లేదు. ఈ కళ్ళతోనే మనం ఎంత దూరంగా ఉన్న ఆబ్జెక్ట్ని కూడా మనము క్యాప్చర్ చేస్తున్నాం, దాన్ని కనిపెడుతూ ఉంటున్నాము అంటే అది కేవలం ఐస్ వల్లనే. ఐస్ లేకపోతే ఏమి లేదు. పోనీ ఐస్ ఉండి చెవులు పనిచేయకపోతే ఓకే, కాళ్ళు లేకపోయినా చేతులు లేకపోయినా ఓకే, కానీ కళ్ళు లేకపోతే మాత్రం శూన్యం. ఐస్ అనేది చాలా main part. Eyes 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 అంటే ఇంకా మన బ్రెయిన్ కూడా తీసుకోవాలి, ఎందుకంటే ఐస్కి బ్రెయిన్స్కి చాలా దగ్గర కనెక్షన్ అనమాట. సో ఈ ఐస్ అనేవి చాలా అద్భుతం. ప్రపంచం యూనివర్స్ అంతా ఎక్కడ లేదు, మనలోనే ఉంది. చాలా దగ్గరగా చూస్తే, బాగా అబ్జర్వ్ చేస్తే మన కళ్ళలోనే అంతా ఉంది, మన ఐస్లోనే మొత్తం అంతా ఉంది. మీకు అర్థం కావట్లేదు. ఇదంతా ఒక మ్యాజిక్, ఇదంతా ఒక చాలా మిరాకిల్ అని చెప్పాలి. ఈ చిన్న కళ్ళతో మనము ఎంత చేస్తున్నాం, ఎంత చూస్తున్నాం అనేది నిజంగా ఎంత అద్భుతం అసలు ఈ లోకం. ఇదంతా ప్రతి జీవి, చిన్న పురుగు నుంచి బ్యాక్టీరియా నుంచి ప్రతిదీ చూసుకుంటే ప్రతిదానికి కళ్ళు ఉంటాయి. కళ్ళు లేని జీ కళ్ళు లేనిది ఏముంది? నిజంగా చాలా అద్భుతం. సో మనం ఈ నేచర్ని మనం అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. సో they ఇప్పుడు అందుకే ఇన్ని ఇన్ని సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఇన్ని ముప్పులు ఎందుకు వస్తున్నాయి, ఇంతమంది ఎందుకు చనిపోతున్నారు, ఈ విధంగా ప్రకృతి ఎందుకు మనుషుల మీద పగబట్టింది, దేవుడు రాకడా తొందరగా ఉంది. అంతం అంతం అవడానికి, మన మనుషులు అనేది అంతం కావడానికి చాలా దగ్గరగా ఉందని చెప్పి ఇది ఒక సూచన. దయచేసి నన్ను గుర్తించండి, గమనించండి. మీ ప్ర మీ Bandela Richardson Rayudu. Thank you very much.